ఆళ్లగడ్డ ప్రజలకు నమస్కారములు. నిన్న ఆళ్లగడ్డలో జరిగిన నిమజ్జన కార్యక్రమం దిగ్విజయంగా, ప్రశాంతంగా జరిగింది. దీనికి సహకరించినటువంటి పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు, తర్వాత ఎండిఓ వారు, తర్వాత ఫిషర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత మున్సిపాలిటీ వారికి ప్రత్యేకంగా, తర్వాత నిర్వాహకులు కూడా, గణేష్ మండపాల నిర్వాహకులు కూడా ప్రత్యేకంగా ఇది దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు. ఆళ్లగడ్డ కేంద్ర ఉత్సవ కేంద్ర సమితి వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చంద్రబాబు కదా ఇచ్చేది. అంతకుముందు జగన్ ఎంత ఇస్తుండే? మూడు వేలు. మూడు వేలు బెటరా, ఆరు వేలు బెటరా?
ఆరు వేలు బెటరు.
ఆరు వేలు బెటరా?
మళ్ళీ ఆరు వేలు ఇస్తున్నాయి చంద్రబాబు గుర్తుపెట్టుకోవాలా?
మళ్ళీ చంద్రబాబు పేరు గుర్తుపెట్టుకో, ఎవరు ఇస్తున్నారు అనేది.
ఆ, అది ఇప్పుడు మళ్ళా
ఆరు వేలు ఎంచు వన్ టూ.
ఎంపీ సార్.
पेंशन बढ़ाने से तुम्हारे को फायदा है तुम्हारा?
కాదమ్మా, డబ్బులు ఉపయోగమా కాదా?
पहले क्या था?
డబల్ ఉమ్, బస్సు ఫ్రీ, ఆ, తల్లికి వందనం, ఉమ్, వికలాంగులకు ఆరు వేలు పెన్షను.
ఆరు వేలు. సిలిండర్ వస్తుందా? గ్యాస్ సిలిండర్
రాలే సార్ మాకు.
ఏమి?
పండుగ రోజు నుంచి ఐదు రోజులు జరుపుకునే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలు చిన్న పిల్ల వాళ్ళ దగ్గర నుంచి, మాటలు రాని పసి వయస్సు పిల్ల వాళ్ళ దగ్గర నుంచి వృద్ధుల వరకు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావడం అనేది ఏ పండుగకు లేదు. ఈ పండుగ విచిత్రం అదే, అందరినీ ఇన్వాల్వ్ చేయడం, మహిళా లోకాన్ని ఇన్వాల్వ్ చేయడం అనేది మనకు కళ్ళకు కట్టినట్టుగా మనకు కనపడుతుంది. ఎందుకంటే మిగతా పండుగలన్నీ చూసుకుంటే కనుక అది ఇంటికి పరిమితము, తర్వాత దేవాలయానికి పరిమితం అవుతాయేమో కానీ ఈ వినాయక చవితి పండుగకు పండుగలో చేసే కార్యక్రమాలు మొత్తం సామూహికంగా జరిగే కార్యక్రమాలు. మహిళా లోకమంతా ఆ వినాయక మండపం దగ్గరికి రావడము, రోడ్ల మీదకి రావడము, ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొనడం అనేది సంవత్సరంలో వచ్చే ఒకటే ఒక్కసారి ఈ జాతర, మహిళా లోకానికి కూడా జాతర. నిన్నటి దినం చూడడం జరిగింది. సమాజంలో అంటే ఆళ్ళగడ్డ పట్టణంలో గణేష్ ఉత్సవ నిమజ్జన కార్యక్రమంలో మహిళా లోకం ఎలా పార్టిసిపేట్ చేసింది, భాగస్వాములు అయినారనేది కండ్లకు కట్టినట్టుగా కనపడుతుంది. ఆ మహిళా లోకంలోనే యువతులు, తర్వాత చిన్నపిల్ల వాళ్ళు, గృహిణులు అందరూ రోడ్డు మీదకి వచ్చి రంగవల్లులు చల్లుకోవడము, నిమజ్జన కార్యక్రమంలో కోలాటము, చెక్క భజన, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ నిమజ్జన కార్యక్రమంలో వకులా నది దగ్గరికి వచ్చి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా కన్నులారా వీక్షించడం అనేది నిన్నటి దినం మనం కన్నులారా చూడడం జరిగింది.
యావత్ భారతదేశ హిందువులు మొత్తం ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకునే వినాయక చవితి నిన్న జరిగిన నిమజ్జనంతో ముగిసింది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా హిందువులే కాకుండా అన్ని రకాల ప్రజలు, క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ అన్ని వర్గాల వారు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొని తమ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాకు నిమజ్జనానికి అనేక రకాలుగా సహకరించిన ఆళ్లగడ్డ పట్టణ అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సమావేశంలో ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఈ సంవత్సరం ఎప్పుడూ లేనంత కోలాహలంగా మన ఆళ్లగడ్డలో వినాయక నిమజ్జనం జరిగింది. ఎలాంటి అపశృతి లేకుండా నిమజ్జనాన్ని పూర్తి చేసిన మా కేంద్ర సమితి సభ్యులకు, అందుకు సహకరించిన అన్ని వర్గాల అధికారులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.